హలో హాయ్ అండి. ఇవాళ మన వీడియోలో మీకు sweet potato oats tikki ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి తినడానికి చాలా టేస్ట్గా క్రిస్పీగా ఉంటాయి. చిన్నపిల్లలైతే తీయగా ఉంటుందని తినడానికి బాగా ఇష్టపడతారు. దీనికోసం మనం స్టవ్ ఆన్ చేసుకుని రెండు స్వీట్ పొటాటోస్ని వాటర్ పోసి రెండు విజిల్స్ వచ్చి రెండు విజిల్స్ పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న స్వీట్ పొటాటోని చిలకడ దుంపలని కూడా అంటారండి వీటిని. చల్లారాక పెచ్చు తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. దీనిలో పీచు పదార్థం ఉంటుందండి. ఇది ఒంటికి చాలా మంచిది మనకి. ఒక కప్పు ఓట్స్ వేసుకుని కొంచెం పచ్చి నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క మెత్తగా పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం క్యారెట్ తురుము, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుని అన్నీ బాగా కారము కొంచెం వేసుకుని అన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి చపాతీ ముద్దలాగా. ఇది బాగా పల్చగా కాకూడదండి, కొంచెం గట్టిగానే చపాతీ ముద్దలాగా కలుపుకుని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే ఆ ఓట్స్ అన్నీ మనకి నాని ఉంటాయి దగ్గరికి. ఈ విధంగా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. మనం ఒక రౌండ్ ప్లేట్ తీసుకుని వీటిని టిక్కీలాగా షేప్ చేసుకోవాలండి. చేత్తో కావాలంటే చేత్తో ఒత్తుకోవచ్చు మనం. కొంచెం షేప్ కావాలనుకుంటే ఒక ప్లేట్ మీద ఆయిల్ రాసుకుని ఈ ఆయిల్ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీని మీద అప్లై చేసుకుని ఒక మౌల్డ్ అండి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మౌల్డ్స్ తీసుకుని కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా చూడటానికి బాగుంటాయని రౌండ్గా చేశాను. మీకు స్క్వేర్ కానీ ట్రయాంగిల్ కానీ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు.
ఈ విధంగా ఒత్తి పెట్టుకుని ఒక చిన్న గ్లాసు కానీ చిన్న కప్పు కానీ ఏదైనా తీసుకుని ఇలా షేప్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కూడా తయారు చేసి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని పాన్ హీట్ అయ్యాక పాన్ మీద ఒక్కొక్కటిగా వేసుకుని కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని రెండు వైపులా బాగా కాలేట్టుగా మధ్య మధ్యలో కలి తిప్పుకుంటూ రెండు వైపులా బాగా.